K nine news కి స్వాగతం. ఆర్టీఐపై పారదర్శకత ఉండాలి. డాక్టర్ చంటి ముదిరాజ్, సమాచార హక్కు చట్టం సాధన కమిటీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు. హైదరాబాద్ బషీర్బాగ్. సమాచార హక్కు చట్టం అమలుపై ప్రభుత్వానికి పారదర్శకత, అధికారులు జవాబుదారీగా ఉండాలని సమాచార హక్కు చట్టం సాధన కమిటీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు డాక్టర్ చంటి ముదిరాజ్ అన్నారు. ఆదివారం హైదరాబాద్లోని బషీర్బాగ్ సమాచార హక్కు చట్టం సాధన కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముప్పై మూడు జిల్లాల నుండి RTI సాధన కమిటీ సభ్యులు విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సమాచార హక్కు చట్టం సాధన కమిటీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు డాక్టర్ చంటి ముదిరాజ్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ సమాచార హక్కు చట్టం పూర్తి స్థాయిలో అమలు కావడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారుల నుంచి సహకారం లభించడం లేదన్నారు. అధికారుల్లో జవాబుదారీతనం కొరవడిందన్నారు. సమాచారం కోసం దరఖాస్తు చేసుకున్న ముప్పై రోజుల్లో ఆ వ్యక్తికి కోరిన సమాచారం అందించాల్సిన బాధ్యత ఆయా అధికారులపై ఉందన్నారు. నిర్ణీత సమయంలోపు అందించకపోతే అపిలేట్ అధికారికి అప్పీలు చేసుకోవచ్చన్నారు. ఇక్కడ స్పందన రాకపోతే రాష్ట్ర సమాచార చట్టం చీఫ్ కమిషనర్కు అప్పీల్ చేసుకోవాలన్నారు. కమిషన్ స్పందించి సంబంధిత అధికారులపై చర్యలు తీసుకుంటుందన్నారు. సమాచార హక్కు చట్టాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. రాజ్యాంగం కల్పించిన ఈ హక్కును నిరాకరించే అధికారం ప్రభుత్వ వ్యవస్థలో ఏ శాఖ అధికారికి లేదన్నారు. సమాచార హక్కు చట్టం సాధన కమిటీ రాష్ట్ర అధ్యక్షురాలు సూరా స్రవంతి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లం వెంకటేశం అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు చింతల రాఘవేందర్ ముదిరాజ్, రాష్ట్ర కన్వీనర్ కిఫాయత్ అలీ, రాష్ట్ర అధికార ప్రతినిధి ఎన్ దిలీప్ రావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు గోపీనాథ్ కట్టెకోల, రాష్ట్ర కార్యదర్శి చింతల కృష్ణ, రాష్ట్ర సంయుక్త కార్యదర్శులు Y Karthik Reddy, B Laxman, R Laxman, V Ganesh, V Shravan Kumar, Ramakrishna, Ashok, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా సంయుక్త కార్యదర్శి షేక్ ఖాసిం ఖాద్రి, ముప్పై మూడు జిల్లాల సమాచార హక్కు చట్టం సాధన కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి మనము గైడ్ లైన్స్ ఇస్తాము, ఏ విధంగా పెట్టాలి. ప్రతి వారం పెడతాం, ప్రతి వారం ఒక కార్యాలయంలో పెడదాం. ఒక వన్ టూ మంత్స్ ఆగండి. మనం అక్టోబర్లో పెద్ద మీటింగ్ ఉంది మనది. మొన్న కూడా మన కమిషనర్లను కలిసాము, వాళ్ళు కూడా మనకు చాలా ఫేవరబుల్గా స్పందించారు. మనం ఇంకొకటి ఏంటంటే మన సమాచార హక్కు చట్టం సాధన కమిటీ నుంచి కలెక్టర్లకే మనం కోచింగ్ ఇచ్చేలాగా అవగాహన కార్యక్రమాలు పెడుతున్నాం, ప్రతి జిల్లాలలో పెడుతున్నాం. ముందు ముందు మేడం వాళ్ళు కూడా ఇప్పుడు మన వైష్ణవి మేడం ఉన్నారు కమిషనర్, చాలా మంచిగా స్పందించినారు. ఇంకా ఇప్పుడు చంద్రశేఖర్ రెడ్డి గారు ప్రధాన కమిషనర్ చాలా మంచిగా పెట్టినారు. వాళ్ళతో పాటు మన సమాచార హక్కు సాధన కమిటీని ఇన్వైట్ చేసి వాళ్ళతో పాటు తీసుకెళ్లి మనము వాళ్ళకి అవగాహన కల్పించేలా కలెక్టర్లకే నాకన్నా కాల్ చేయండి, ఆఫీస్కి కాల్ చేయండి, మీకు ఇరవై నాలుగు గంటలు అవైలబుల్ ఉంటాం, చేస్తాం. ఓకేనా? మనం అందరం ముందుకు వెళ్ళాలి. సమయం తక్కువ ఉంది కాబట్టి ఐడి కార్డ్స్ ఇంకా సన్మాన కార్యక్రమాలు ఉంది కాబట్టి ఇంత రావడం అనేది ఇది గొప్ప అవకాశం. మనం అందరం వినియోగించుకుందాం, మనం ముందుకు వెళ్దాం. అలాగే కమిటీలు అనేవి మెయిన్గా కావాలి, మనం చేద్దాం, ముందు ముందుకు వెళ్దాం. మీకు అనేది ఏ సమస్య ఉన్నా కానీ మన దృష్టికి తీసుకురండి. అన్నం వెంకటేశం గారు కానీ, రాష్ట్ర అధ్యక్షులు కానీ, మన స్టేట్ కమిటీ ప్రతి ఒక్కరు మీకు ఇరవై నాలుగు గంటలు ఎక్కడ ప్రాబ్లం ఉన్నా స్పందిస్తారు. అలాగే ఇంకొకటి, మనకి మన పిల్లలకి కానీ మన వాళ్ళకి కానీ private hospitals, private schools, private కాలేజెస్లో మనకి సపరేట్గా మనకి మినిమం థర్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అనేది వస్తుంది. అది మనం మాట్లాడతాము. చేసి ప్రతి జిల్లాలో అవగాహన సదస్సు పెట్టి మీకు ఎలాంటిదైనా ఏ సమస్యలు ఉన్నా కానీ ఇక్కడ ఉన్నా కానీ ఇందాక చెప్పారు మీకు జాబ్, thank you అండి. మన సంస్థ ఇట్లనే ముందుకు వెళ్ళి ఇంకా మనము ఎన్నెన్నో చేయాలి. మీకు సెక్షన్లు అవి కూడా ప్రతి జిల్లాలో అవగాహన కార్యక్రమాలు పెడదాము. ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నాం, మనం ఒక్కొక్క జిల్లాలో స్టార్ట్ చేస్తున్నాం.